నమస్తే, శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి టమోటా రైస్ చేసి చూపిస్తున్నానండి. ఇది రెండు రెండు మూడు విధాలుగా చేసుకోవచ్చు టమోటా రైసు. రైస్ టమోటాలు ప్యూరీ చేసి మనం రైస్లో వేసి ఉడికించుకోవచ్చు. ఇంకోటి వచ్చి అన్నాన్ని సపరేట్గా చేసుకొని తర్వాత టమోటా రైస్ కలుపుకోవచ్చు. ఇప్పుడు నేను రెండో రకం చూపిస్తున్నాను. దానికోసమని నేను ఒక ముప్పావు కిలో రైస్ని కొంచెం కిలోకి కొంచెం తక్కువ ఉంటుంది ఇట్లా పొడి పొడిగా ఉడికించి పెట్టుకున్నాను. నేనైతే నార్మల్ రైసే తీసుకున్నాను, బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు. ముందుగా నేను రైస్ ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి నేను ఒకటి పెద్దది ఇట్లా వెడల్పాటి గిన్నె తీసుకున్నాను. ఇప్పుడు గిన్నె హీట్ ఎక్కింది. మనము రెగ్యులర్గా ఇంట్లో ఏ ఆయిల్ అయితే వాడుతున్నామో అది వేసుకోండి. కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది. ఒక కిలో దాకా ఉంది కదా రైస్, అందుకు నేను ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసుకున్నాను. రెండు మూడు టీ స్పూన్లమైన నెయ్యి కూడా వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవరు చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది బాగా. ఇప్పుడు నేను ఇందులో కొంచెం షాయిజీరా, ఇవి వచ్చి చెక్క, ఐదారు లవంగాలు, రాతి పువ్వు, మరాఠీ మొగ్గ, యాలకలు తీసుకున్నాను. యాలకలను కొంచెం అట్లా కొట్టి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఇది కాస్త అట్లా ఆయిల్లో మగ్గగానే ఇప్పుడు మనము సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒక మూడు ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే కరివేపాకు. ఆనియన్స్ మగ్గేదానికి సాల్ట్ వేసుకుంటున్నా కొంచెము. నేను ముందుగానే రైస్ని ఉడికించుకొని పెట్టుకున్నా చల్లార్చుకొని. మనం రైస్ అయితే ఎంత తీసుకుంటున్నామో అంత క్వాంటిటీలో టమోటాలు తీసుకోవాలి. ఇప్పుడు నేను ముప్పావు కిలో కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది అంటే రైసు, అంతమైన నేను టమోటాలని కట్ చేసి పెట్టుకున్నాను ఇట్లా సన్నగా. ఇది మనము ఆనియన్ చాపర్ ఉంటుంది కదా, అందులో వేసి పెట్టుకున్నాను కొంచెం సన్నగా. మీరు సన్నగా అయినా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ముక్కాలు కిలోకి కొంచెం ఎక్కువ ఉంటుంది టమోటా. మనము రైస్ ఎంత తీసుకుంటే అంత టమోటా వేసుకుంటే మనకి ఈ టమోటా రైస్ ఫ్లేవరు బాగా తెలుస్తుంది, బాగా పుల్ల పుల్లగా ఉంటుంది. తక్కువ తీసుకుంటే మళ్ళీ బాగుండదు. అందుకని మీరు ఎంత తీసుకుంటే రైస్ అంత తీసుకోండి టమోటాలు. ఈ ఆనియన్స్ని కొంచెము లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాము. ఇప్పుడు ఆనియన్స్ కాస్త ఇట్లా మగ్గగానే ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఒకటిన్నర టీ స్పూన్ పైన వేసుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మీ దగ్గర ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, సన్నగా కట్ చేసుకున్న టమోటాలని వేసేసుకుందాము.
ఈ రైస్కి సరిపోయేమైనా మనం రైస్లో కూడా ఉడి వేసుకున్నాం కదా ఉప్పు ఉప్పు వేసి ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు కర్రీకి సరిపోయేమైనా ఉప్పు వేసుకోండి. నేను ముందుగానే ఆనియన్స్లో కూడా వేసుకున్నా కదా, అందుకు చూసుకొని వేసుకోండి. మళ్ళీ కావాలంటే చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ మైన పసుపు, రైస్కి సరిపోయేమైన కారం వేసుకుంటున్నానండి. మళ్ళీ కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మైన జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ మైన గరం మసాలా పొడి, ధనియాల పొడి కూడా ఒక టీ స్పూన్ మైన వేసుకోండి. వేసి కలుపుకొని మూత పెట్టి టమోటాలని బాగా మగ్గించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకుందాము. మంటను మీడియంలో పెట్టుకొని టమోటాలు బాగా మగ్గించుకోవాలి. టమోటాలో నుంచి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత తీసి చూద్దామండి ఒకసారి. ఒక రెండు సార్లు అట్లా కలుపుకున్నానండి. మూత తీసి కొంచెం ఆయిల్ కూడా పైకి తేలుతాను చూడండి. పొడవుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక నాలుగు పచ్చిమిర్చి ఈ స్టేజ్లోనే వేసేసుకోండి. అలాగే కసూరి మేతిని ఇలా చిన్న గోళంలో నేను వేడి చేసి పెట్టుకున్నానండి. కసూరి మేతి వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. మీరు ఇంకా పుదీనా ఉంటే వేసుకున్నా కూడా బాగుంటుందండి, లైట్గా, ఎక్కువ లేకుండా. కాస్త కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు, ఆ ఫ్లేవర్స్ అంతా బాగా కర్రీకి పట్టేంత వరకు కొద్దిసేపు మూత పెట్టేసి పెట్టుకుందాము. పచ్చిమిర్చిని లాస్ట్లో వేయండి, బాగుంటుంది. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇప్పుడు మనము ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా రైస్ని, రైస్ని వేసేసుకుందాము. ఈ విధంగా బాగా పొడి పొడిగా ఉడికించుకోండి, బాగుంటుంది రైస్. వేసుకొని బాగా దీనికి మసాలా అంతా పట్టేంత వరకు కొద్దిసేపు అట్లా కలుపుకుందాము. మసాలా పట్టేంత వరకు కలుపుకోవాలి. కలుపుకొని నేను ఇందులో జీడిపప్పులు, ఆవాలు, జీడిపప్పు, శనగపప్పు, మినపప్పు వేయించి పెట్టుకున్నానండి జీలకర్ర వేసి. ఇది జీడిపప్పు ముందుగానే వేస్తే మెత్తగా అవుతాయని ఇప్పుడు వేసేసుకున్నాను. మీరు ఆవాలు అందుకు నేను ముందే వేయాల్సినది మర్చిపోయినాను, అందుకు ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పు సరిపోయిందేమో చూసుకుందాము. కొంచెం సాల్ట్ తక్కువ ఉందండి. మనం కారం తక్కువ ఉన్నా కూడా ఇందులో వేసేసుకోవచ్చు. నేను కొంచెం కారం కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు బాగా కలిసేంత వరకు కలిపి మనము టమాటా రైస్ వేసినాం కదా, కొద్దిసేపు ఆ ఫ్లేవర్స్ అంతా మనము పట్టేంత వరకు, ఒక్క తేమ అంతా కొంచెం పీల్చుకునేంత వరకు ఒక్క రెండు మూడు నిమిషాలు సిమ్లోన అట్లా పెట్టేసి ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆపేసుకున్నానండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఎంతో టేస్టీగా ఉండే టమోటా రైసు, పుల్ల పుల్లని టమోటా రైస్ రెడీ అయింది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. కాంబినేషన్గా ఆనియన్ రైతా, క్యారెట్ వేసి అంతేనండి. దీనికి ఇంకేం అవసరం లేదు, అన్ని మసాలాలు దీంతోనే పడినాయి కాబట్టి. మీరు కూడా నేను చెప్పిన ప్రకారమే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఈ విధంగా కూడా ఒకసారి చేసుకోండి. మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి వీడియో ఇంతేనండి. ఉంటానండి, బాయ్ అండి.